ఏలూరు జిల్లా ఏలూరు కార్యకర్తల సంక్షేమం తెలుగుదేశం పార్టీతోనే సాధ్యం ఏలూరు ఎంపీ పుట్ట మహేష్ కుమార్ వెల్లడి బేమడోలు మండలం ఆగడాల లంకలో తేదేప జిల్లా గన్ని వీరంజనే కలిసి పార్టీ సభ్యతో నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించిన ఎంపీ మహేష్ కుమార్ కార్యకర్తల సంక్షేమం తెలుగుదేశం పార్టీతోనే సాధ్యపడుతుందని ఏలూరు ఎంపీ పుట్ట మహేష్ కుమార్ తెలిపారు బేమడోలు మండలం ఆగడ లంకలో తేదేప జిల్లా అధ్యక్షుడు గన్ని వీరంజనే కలిసి పార్టీ సభ్యత నమోదు కార్యక్రమాన్ని బుధవారం ఆయన ప్రారంభించారు ఆగడ లంకా ప్రధాన కోడలిలోని భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి ఎంపీ మహేష్ కుమార్ పూలమాలలు వేసి అర్పించారు ప్రపంచ మేధావి డాక్టర్ అంబేద్కర్ సాధన కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్ని వర్గాల సంక్షేమానికి కట్టుబడి పనిచేస్తున్నారని ఎంపీ మహేష్ కుమార్ తెలిపారు తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు ద్వారా అనేక ప్రయోజనాలు పొందే అవకాశం ఉందని ఎంపీ మహేష్ కుమార్ పేర్కొన్నారు వంద రూపాయల సభ్యత్వంతో ఐదు లక్షల రూపాయల భీమా సౌకర్యాన్ని తెలుగుదేశం పార్టీ కల్పిస్తుందని ఎంపీ మహేష్ కుమార్ తెలిపారు భీమా సదుపాయంతో పాటు విద్య వైద్యం వంటి సదుపాయాలు పార్టీ కల్పిస్తుందని మహేష్ కుమార్ స్పష్టం చేశారు తెలుగుదేశం పార్టీకి కార్యకర్తల బలమని సార్వత్రిక ఎన్నికల్లో ప్రాణాలు అడ్డుపెట్టి మరి కార్యకర్తలు పార్టీని గెలిపించారని ఎంపీ మహేష్ కుమార్ కొనియాడారు సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని అధినేత చంద్రబాబు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నేపథ్యంలో ఏలూరు పార్లమెంట్ పరిధిలో అత్యధిక సభ్యత్వాలు పూర్తి చేయాలని ఎంపీ మహేష్ కుమార్ సూచించారు కార్యక్రమంలో పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు వస్తాము వచ్చి మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుసుకోండి ఒక మీటింగ్ పెట్టుకొని ప్రతి ఒక్క సమస్య గురించి మాట్లాడదామని తెలుపుతూ అలాగే ఇవాళ మీ రోడ్డు ముందు ఒక ఇరవై ఐదు కోట్లు శాంక్షన్ అయ్యనుంది ఇంకా డెబ్బై ఐదు కోట్లు శాంక్షన్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాల్సి ఉంది అది కూడా వచ్చే రోజుల్లో అది కూడా ధ్యాన్ కూడా దాని గురించి ఇవాళ మనం అన్ని కూడా దాన్ని తీసుకొని రావడానికి ప్రయత్నం చేస్తామని తెలుపుతున్నాం అలాగే ఈ గ్రామానికి ముందు రావాలంటే మీ గొడవల్లో రావాల్సిన అవసరం ఉండేది ఇవాళ ఆంజనేయుల గారి నాయకత్వంలో అప్పుడు ఈ రోడ్ వేసి ఇవాళ రోడ్లల్లో ఈ ఊరికి రావడానికి పెద్ద పెద్ద పనులు కూడా పోవడానికి అది ఎంత కనిపించినా మన ఆంజనేయుల గారికి కృతజ్ఞతలు జరుపుకుంటూ అలాగే ఈ గ్రామానికి కావాల్సిన వచ్చిన రోజుల్లో అది కూడా చేస్తామని మీ అందరికి అలాగే అలాగే ఇవాళ ఎలక్షన్ కోడ్ ఉంది చాలా వరకు మాట్లాడేవాడు వచ్చే రోజుల్లో మళ్ళీ మీ వచ్చి మళ్ళీ సమస్యల గురించి మాట్లాడదామని మీ అందరికీ తెలుపు అందరికీ నమస్కారాలు ధన్యవాదాలు థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త వరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్ తో పాలిటిక్స్ టు ఎప్పటికప్పుడు తాజా వార్తలు సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్